కొన్నిసార్లు sudden గా త్రీ ఫోర్ కేజెస్ కేక్ని ఒకేసారి ఆర్డర్ ఇచ్చేటప్పుడు వాటిని నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. sudden గా అంటే ముందు రోజు నైట్ సెవెన్కి ఆర్డర్ కన్ఫర్మ్ చేశారు. నెక్స్ట్ డే కల్లా కేక్ డెలివరీ ఇచ్చేయాలి. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ టూకి ఒక కేకు, సెవెన్ పిఎంకి ఒక కేక్ డెలివరీ ఇవ్వాలి. ఇవి హోమ్ డెలివరీ చేయాలన్నమాట. నేను ఆల్రెడీ టూకి ఒక కేక్ డెలివరీ చేస్తాను, సెవెన్కి ఒక కేక్ ఇచ్చేసి వచ్చేసాను. మనకి ఇచ్చే ముందు ఒక రిటర్న్ గిఫ్ట్ అనేది ఇక్కడ ఇచ్చారు. మార్నింగ్ ఇచ్చిన కేక్ చాలా బాగుందని చెప్పారు. మార్నింగ్ స్మాష్ కేక్ అయితే చేస చేయమని చెప్పారు. వన్ ఇయర్ బర్త్డేకి కేక్ ఇది. ఈ గిఫ్ట్ ప్యాక్లో ఏముందో వీడియో లాస్ట్లో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కొన్ని ఆర్డర్స్ నాకు వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇలా వస్తాయి. ఈ ఆర్డర్ అయితే అలా కాదు. ఈ ఆర్డర్ కొంచెం మనకి ఎలా వచ్చింది అనేది వీడియోలోనే చెప్తాను మీకు. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మీరు చూస్తున్న కేక్ వచ్చేసి కస్టమరు ఫైనల్గా ఫిక్స్ చేశారనమాట, ఈ కేకే మాకు కావాలని. పైన టాపర్స్ చూస్తున్నారా, ఆ donuts, next ice cream wafer ఇవన్నీ ఉన్నాయి కదా, అవేమీ మాకు వద్దు, మీరు ఇంకేమైనా అడిషనల్గా యాడ్ చేయాలనుకుంటే కొంచెం లుక్ బాగుండేటట్టుగా మీ ఇష్టం మీద చేయండి అని చెప్పారు. కానీ బేస్ ఆ కలర్ ఉంది చూసారా, ఆ lightish green colour and white colour, అది మాత్రం కంపల్సరీగా కావాలి, మ్యాండేటరీ అని చెప్పారు. ఎందుకంటే పాప ఫ్రాక్ వచ్చేసి ఆ కలర్ ఉంటుంది. ఇక్కడ టైం చూస్తున్నారు కదా, నైట్ ఎయిట్ ఫార్టీ నైన్ అయితే అయ్యింది. నేను కేక్ స్టార్ట్ చేయడము ఈ టైంకి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే వెనిలా స్మాష్ కేక్ కోసమని వన్ కేజీ కేక్ అని నేను ప్రిపేర్ చేస్తున్నాను. దాన్ని ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకొని ఐసింగ్ స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ వెనిలా కేక్ ఎలా చేయాలో మన వీడియోలో ఉంది కదా, సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. పైన ఇంకేమైనా మీరు చాకో చిప్స్ కానీ నట్స్ కానీ యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చాక్లెట్ చిప్స్, వైట్ చాక్లెట్ చిప్స్ని యాడ్ చేశాను. ఇక్కడ కస్టమర్ ఏం చెప్పారంటే కేక్ డెలివర్ చేసేటప్పుడు హోమ్ డెలివర్ చేయమన్నారు. టూ కేక్స్ కూడా ఒకేసారి డెలివర్ చేయమనలేదు, ఒక్కొక్కటి ఒక్కొక్క టైమింగ్ అనేది చెప్పారు. ఇది స్మాష్ కేక్ కాబట్టి ఆఫ్టర్నూన్ కట్ చేసుకుంటామంటే ఆఫ్టర్నూన్ ఇమ్మన్నారు. ఇంకొక two and half K G cake వచ్చేసి నైట్ సెవెన్కి ఇలాగా ఆర్డర్ డెలివర్ చేయమన్నారు. సో అందుకనే ఫస్ట్ ఇవ్వాల్సిన కేక్ని నేను మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను నైటే మొత్తం. ఇంకా రేపటికి ఏ పెండింగ్ లేకుండా ఫస్ట్ ఈ కేక్ని రెడీ చేసుకున్న తర్వాతే నెక్స్ట్ చేయాల్సిన కేక్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను. ఇది చూస్తున్నారు కదా, ఐసింగ్ చేసుకొని క్రమ్ కోట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే ఉంచుతాను. ఇక్కడ నెక్స్ట్ కేక్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అక్కడ చాక్లెట్ కేక్ చెప్పారు, డార్క్ చాక్లెట్. ఈ లోపు అది అవుతూ ఉంటుంది. నేను ఇక్కడ ఇందాకలు చేసిన వెనిలా కేక్కి పైన ఫ్రాస్టింగ్ కోసమని ఇక్కడ క్రీమ్ని ఇలా తీసుకున్నాను. అది వచ్చి స్మాష్ కేక్ అని చెప్పాను కదా, ఇక్కడ నేను స్మాష్ కేక్ని రోజెట్ డిజైన్తోనే చేసుకుంటున్నాను. అందులో నేను త్రీ కలర్స్ని యాడ్ చేసుకున్నాను. ఆ రోజెట్స్లో మనకి త్రీ కలర్స్ వచ్చేటట్టుగా.
ఇది మిక్స్ చేస్తూ ఉండగానే పక్కన బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది. బ్యాటర్ని ఇలా టిన్స్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకున్నాను. ఈ కేక్ వచ్చేసి బ్లాక్ ఫారెస్ట్ కేక్ చెప్పారు. సో దానికోసం నేను చాక్లెట్ బేస్ అనేది రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ టిన్ సైజెస్ చూసారంటే రెండు వచ్చేసి ఎయిట్ ఇంచ్ టిన్లో బేక్ చేశాను, ఒకటి వచ్చేసి సిక్స్ ఇంచ్ టిన్లో అయితే బేక్ చేసుకున్నాను. ఇప్పుడు అవెన్లోని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాను. ఈ త్రీ టిన్స్ కాబట్టి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టేసి ఇందాకలా కలర్ మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా పైపింగ్ బ్యాగ్లోకి అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే గ్లాస్ అయితే పెట్టుకొని ఈ పైపింగ్ బ్యాగ్ని అందులో వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ నాజిల్ వచ్చేసి రోజెట్ టూ డీ నాజిల్. ఇప్పుడు ఈ గ్లాస్లోకి పైపింగ్ బ్యాగ్ని ఇలా ఫిక్స్ చేసుకొని ఇందాకలా మిక్స్ చేసుకున్న కలర్స్ ఉన్నాయి కదా, వాటిని కొద్ది కొద్దిగా ఇలా ప్యాలెట్ నైఫ్తో తీసుకొని పైపింగ్ బ్యాగ్కి ఒక సైడ్లోని ఇలా క్రీమ్ని అప్లై చేసినట్టు ఒక సైడ్కి మాత్రమే ఆ క్రీమ్ని ఫిల్ చేసుకోవాలి. ఇలా త్రీ కలర్స్ కూడా నేను వన్ బై వన్ ఒక సైడ్లో మాత్రమే ఇలా క్రీమ్ని ఫిల్ చేసుకుంటూ వచ్చాను. అంటే మనకి త్రీ కలర్స్ బయటికి కనిపించాలి కదా, సో ఒకే పైపింగ్ బ్యాగ్లో నేను ఈ త్రీ కలర్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. అన్ని కలర్స్ ఫిల్ చేశాక ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందాకలా క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, కేక్ని బయటికి తీసుకొని ఇప్పుడు డెకరేషన్ అనేది స్టార్ట్ చేశాను. నాజిల్తో రోజెస్ డిజైన్ అనేది ఇస్తున్నాను చూడండి. ఇక్కడ త్రీ కలర్స్ కూడా కనిపించాలి. సో దానికోసం నేను నెమ్మదిగా ఇలాగ వన్ బై వన్ రోజెస్ అనేవి వేసుకుంటూ వెళ్తున్నాను. ఆల్రెడీ కస్టమర్ ఏం చెప్పారంటే, వాళ్ళ బాబు వన్ ఇయర్ బర్త్డేకి స్మాష్ కేక్ ఇలానే ఆర్డర్ ఇచ్చేటప్పుడు అన్ని డార్క్ కలర్స్ అయితే వచ్చాయి, మీరు కొంచెం కలర్ మార్చి చెయ్యండి ఇంకా ఏదైనానంటే, బేబీ గర్ల్ కోసం కాబట్టి ఇక్కడ నేను అన్ని లైట్ కలర్స్ అయితే తీసుకున్నాను, పింక్, పర్పుల్, ఎల్లో. ఇక్కడ కేక్ మొత్తం ఫినిష్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. దీని తర్వాత నెక్స్ట్ కేక్ చేయాలి కదా, అది ఆల్రెడీ అక్కడ బేక్ అయిపోయింది. ఈ కేక్ ఐసింగ్ కూడా స్టార్ట్ చేసేసాను. ఇక్కడ మనకి బ్లాక్ ఫారెస్ట్ కేక్ కాబట్టి బ్లాక్ ఫారెస్ట్ కేక్లో మనం ఫిల్లింగ్స్ అవి ఏమేమి ఇస్తుంటామో, చాక్లెట్ గనచ్చు, లేదంటే మనకి చాక్లెట్ గ్రేట్ చేసి వేసుకుంటాం, చాక్లెట్ చిప్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ అదే చేస్తున్నాను. ఈ కేక్ మనకి ఎలా ఆర్డర్ వచ్చింది అనేది మీకు చెప్తాను అన్నాను కదా. ఎప్పుడు మనకి వాట్సాప్లో మనకి తెలిసిన కస్టమర్స్ అయితే వాట్సాప్లో మెసేజ్ చేస్తారు. ఇన్స్టాగ్రామ్లో కూడా కొన్ని ఆర్డర్స్ అనేవి వస్తుంటాయి. కొన్నిసార్లు గూగుల్ ద్వారా ఆర్డర్స్ వస్తాయి. అంటే గూగుల్లో మనకి అకౌంట్ ఉంది, గూగుల్ బిజినెస్ చాకోట్రీ అని ఉంటుంది. మీరు శ్రీకాకుళంలో ఉన్నట్టయితే మనకి గూగుల్లో చాకోట్రీ అని టైప్ చేస్తే మన పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో లొకేషన్ డైరెక్ట్గా మీకు చూపిస్తూ ఉంటుంది. నేను ఉంటుంది శ్రీకాకుళం అరసవిల్లి ఆదిత్య నగర్ కాలనీలో అయితే ఉంటాను. వాళ్ళు కూడా కరెక్ట్గా మన లొకేషన్కి వచ్చి కాల్ చేశారు. వాళ్ళ ఇంటికి వచ్చి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇంటికి వచ్చి కాసేపు డిస్కషన్ చేసుకున్నారు ఏ థీమ్ ఇవ్వాలని. కానీ వాళ్ళు థీమ్ అనేది ఇంటి దగ్గర సెలెక్ట్ చేయలేదు. ఇంటికి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నైట్ సెవెన్కి ఇలాగ కాల్ చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకున్నారనమాట. ఇక్కడ క్రమ్ కోట్ కూడా ఫినిష్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఈలోపు దానిపైన ఫైనల్ డెకరేషన్ చేయాలి కాబట్టి వాళ్ళు చెప్పిన గ్రీన్ కలర్ అయితే ఇక్కడ మిక్స్ చేసుకున్నాను. నేను విప్పింగ్ క్రీమ్లోని కొద్దిగా టేల్ గ్రీన్ కలర్ని వేసుకున్నాను. మనకి జెల్ కలర్స్లో టేల్ గ్రీన్ అనే ఉంటుంది, ఆ కలర్ని ఇందులో కొద్దిగా యాడ్ చేసుకుంటే కలర్ మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. ఇందులో ఇంకా వేరే వేరే కలర్స్ యాడ్ చేయలేదు, డైరెక్ట్గా టేల్ గ్రీన్ కలర్నే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ పైపింగ్ బ్యాగ్లోకి క్రీమ్ని తీసుకొని కింద ఉన్న కేక్కి లైన్స్ లాగా అయితే ఇచ్చుకోవాలి. ఈ పైపింగ్ బ్యాగ్తోని లైన్స్ లాగా ఇచ్చుకోవడం వల్ల మీకు తెలుసు కదా క్రీమ్ కూడా తక్కువ అవుతుంది. అది మీరు పైపింగ్ బ్యాగ్ని కట్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. చిన్న హోల్ లాగా కట్ చేస్తే మనకి క్రీమ్ అనేది తక్కువ ఉంటుంది పైన వచ్చే క్రీము. కొంతమందికి కేక్ పైన క్రీమ్ ఎక్కువగా ఉంటే నచ్చదు. సో ఇలా అయితే చేస్తే మనకి క్రీమ్ అనేది తక్కువ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, కేక్ పైన లైన్స్ లాగా రావాలి ఈ టూ కలర్స్ అన్నారు కదా. ఫస్ట్ కలర్ అయితే నేను ఈ కలర్తో మొత్తం కేక్ మొత్తం లైన్స్ లాగా అయితే ఇచ్చేసుకుంటున్నాను. దీని మధ్యలో మనకి వైట్ కలర్ రావాలి. వైట్ కలర్ రావాలి అంటే మనం వేరే స్క్రాపర్తో మనం స్మూత్ చేసుకోవాలి. దాని తర్వాత ఆ మధ్యలో వైట్ కలర్ని ఫిల్ చేయాలి. ఆల్రెడీ టర్నింగ్ కేక్లో మీకు ఆ వీడియో చూపించాను ఇలా ఎలా రావాలనేది, లైన్స్ లాగా రావాలి అంటే. ఇక్కడ మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, లైన్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. పైపింగ్ బ్యాగ్తో క్రీమ్ ఫిల్ చేసుకున్న తర్వాత ప్యాలెట్ నైఫ్తోని కేక్ మొత్తం స్మూత్ చేసేస్తున్నాను. ఇలా స్మూత్ చేసుకున్నాక ఇక్కడ ఈ బిగ్ లైన్స్ ఉన్న స్క్రాపర్ని యూజ్ చేస్తున్నాను. ఈ స్క్రాపర్తో మనం లైన్స్ లాగా ఇచ్చుకోవాలి. అలా రావాలంటే స్క్రాపర్ని కేక్ వైపు పెట్టి ఇప్పుడు కేక్ పైన ఈ స్క్రాపర్ని ఇలా ఉంచాను కదా, స్క్రాపర్ మాత్రం అదే ప్లేస్లో ఉండాలి. కింద టర్నింగ్ టేబుల్ మాత్రం మూవ్ చేస్తూ ఉన్నామంటే మనకి లైన్స్ అనేవి ఇలా వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా స్క్రాపర్ మీ వైపు ఉంటే స్క్రాపర్కి ఎక్కువ క్రీమ్ అనేది వచ్చేస్తుంటుంది. స్క్రాపర్ అనేది కేక్ వైపు పెట్టి ఇలా మూవ్ చేశారంటే మాత్రం మనకి లైన్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది, క్రీమ్ కూడా స్క్రాపర్కి ఎక్కువగా రాదు. చూసారా మనకి ఇక్కడ లైన్స్ అనేవి ఎంత నీట్గా వచ్చాయో. ఈ లైన్కి లైన్కి మధ్య అయితే గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్స్లోనే మనం ఇప్పుడు క్రీమ్ని ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ బ్యాగ్కి ఇంకా కాస్త చిన్న హోల్ అయితే పెట్టాను. పెద్దగా అయితే మనకి లైన్స్ అయితే రావు. చిన్న హోల్ పెట్టేసి దాన్ని ఇలా లైన్స్ లాగా అయితే ఇచ్చుకుంటున్నాను. ఈ కేక్ చేస్తున్నప్పుడు మధ్యలో టైం చూస్తే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఎలాగైనా ఈరోజు ఈ కేక్ ఫైనల్ కోట్ ఫినిష్ చేయాలని అయితే అనేసుకున్నాను. ఇప్పుడు ఈ లైన్స్ అన్నీ ఇచ్చేసుకున్నాను కదా, దీనిపైన స్క్రాపర్తో అయితే మనం ఇలా లెఫ్ట్ నుంచి ఫస్ట్ మూవ్ చేసుకోవాలి. లైట్గా ఇందాక చెప్పినట్టు కేక్ వైపు స్క్రాపర్ ఉంచుతూ ఇలా మూవ్ చేస్తే మాత్రం లైట్గా లైన్స్ అనేవి ఇలా వస్తాయి. ఇప్పుడు ప్యాలెట్ నైఫ్ తీసుకొని దానికి ఇందాకల స్క్రాపర్కి ఆపోజిట్లో మళ్ళీ ఇలాగ టర్నింగ్ టేబుల్ మూవ్ చేస్తే లైన్స్ అనేవి ఇప్పుడు కనిపిస్తున్నాయి, చూస్తున్నారా?
ఇక్కడ అక్కడక్కడ అన్ఈవెన్గా ఉంది. మళ్ళీ నేను ట్రాన్స్పరెంట్ స్క్రాపర్ని ఇందాకల డైరెక్షన్కి ఆపోజిట్లోనైతే టర్నింగ్ టేబుల్ మూవ్ చేస్తున్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి లైన్స్ అనేవి వచ్చాయి. పైన కొంచెం మనకి క్రీమ్ అనేది అక్కడక్కడ లేదు. దానిపైన నేను ప్యాలెట్ నైఫ్తోని క్రీమ్ని ఫిల్ చేసుకొని మళ్ళీ ట్రాన్స్పరెంట్ షీట్తోని ఇలాగా స్మూత్ చేస్తున్నాను. ఇప్పుడు కేక్ పైన క్రీము అన్ఈవెన్గా ఉంది. దాన్ని ఇలా ప్యాలెట్ నైఫ్తోని కేక్ లోపలికి ఇలా మూవ్ చేసామంటే కేక్ మొత్తం మనకి స్మూత్ అయిపోద్ది. ఇక్కడ కేక్ పైన ట్రిప్పింగ్స్లా రావాలి. దానికోసం నేను వైట్ చాక్లెట్ గనాచ్ ఉంటుంది కదా, అందులో వన్ డ్రాప్ పింక్ జెల్ కలర్ని యాడ్ చేశాను. ఇలా అయితే వచ్చింది. కేక్ ఎడ్జెస్లో ఇలా ట్రిప్పింగ్స్ లాగా అయితే మొత్తం ఇచ్చేసాను. దీని తర్వాత కింద కేక్కి బాటంలో స్ప్రింకిల్స్తో అయితే ఇలా ఫిల్ చేస్తున్నాను. కింద బాటమ్ మొత్తం ఇలా ఫిల్ చేసేసుకోవాలి. వాళ్ళు పంపించిన పిక్లో కూడా ఆ స్ప్రింకిల్స్ లాగా ఉంది. ఇప్పుడే దీనిపైన కేక్ స్టాకింగ్ కూడా చేసేస్తున్నాను. దీనిపైన పెట్టిన కేక్ని ప్యాలెట్ నైఫ్తో జాగ్రత్తగా తీసుకొని దానిపైన అయితే జాగ్రత్తగా ప్లేస్ చేసుకోవాలి. ప్యాలెట్ నైఫ్ని బయటికి తీసేటప్పుడు ఇంకొక ప్యాలెట్ నైఫ్ని తీసుకొని ఆ రైట్ సైడ్లో పట్టుకున్న ప్యాలెట్ నైఫ్ బయటకు తీసేసి ఇలా లెఫ్ట్ సైడ్లో ప్యాలెట్ నైఫ్ని ఇలా అన్నామంటే ఈజీగా ప్యాలెట్ నైఫ్ బయటకు వచ్చేస్తుంది. చూసారా, దీనిపైన నేను సెంటర్లోని కేక్ డౌల్ అయితే పెడుతున్నాను. కేక్ అటు ఇటు మూవ్ అవ్వకుండా డౌల్ పెట్టేసిన తర్వాత దానిపైన కొద్దిగా విప్పింగ్ క్రీమ్ని ఇలా తీసుకొని ఆ హోల్ని కవర్ చేసామంటే మనకి ఆ హోల్ అనేది కవర్ అయిపోద్ది. కేక్ని స్టాక్ చేస్తాము. ఇక్కడ చూడండి, మనకి బ్రేక్స్ లాగా అయితే కనిపిస్తుంది. దాన్ని కూడా ఇప్పుడు నేను కవర్ చేసేస్తున్నాను స్క్రాపర్తో. ఇప్పుడు ఇక్కడ కూడా స్ప్రింకిల్స్ని యాడ్ చేసి అయితే ఉంచేస్తున్నాను. ఇంకేం చేయటం లేదు. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, వన్ ఫిఫ్టీన్ అయితే అయిపోయింది. ఇంక చాలని చెప్పేసి ఈ కేక్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మిగతా డెకరేషన్ రేపు చేసుకుందామని చెప్పేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి నేనైతే పడుకుని పోయాను. ఈరోజు మార్నింగ్ కాస్త లేట్గా అయితే లేచాను. నిన్న నైట్ లేట్గా పడుకోవడం వల్ల లేచేటప్పటికి ఎయిట్ ఇలాగా అయిపోయింది. లేచి మిగతా పనులన్నీ చూసుకొని ఈ టూ కల్లా ఒక కేక్ డెలివరీ చేయాలి కదా, సో దానికోసం నేను ఇలా రెడీ చేసుకున్నాను. కేక్ పైన నేము అన్నీ సెట్ చేసుకొని బాక్స్ ప్యాక్ అయితే చేసేసుకున్నాను. ఆల్రెడీ కస్టమర్ లొకేషన్ పంపించారు. డైరెక్ట్గా వాళ్ళు ఉన్న లొకేషన్కి వెళ్ళి కేక్ ఇచ్చేసి వచ్చేయడమే అనమాట. కస్టమర్ ఉన్న లొకేషన్ విశాఖ ఏ కాలనీ. అక్కడికి వెళ్ళి కేక్ డెలివరీ చేసుకొని వచ్చే దారిలోని చిన్న షాపింగ్ ఉంది. Two and half K G cake చెప్పారు కదా, దానికోసమని ఫ్లవర్స్ అని తీసుకున్నాను. ఫ్లవర్స్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ సెవెన్ లోపు అయితే ఈ డెకరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. Two and half K G cake ఉంది కదా, దాని డెకరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. కస్టమరు ఇంతవరకు అయితే మనకు చెప్పారు బేస్ అనేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ డిజైన్ ఇంతవరకు అయితే చెప్పారు. దీనిపైన ఏమైనా టాపర్స్ కానీ డెకరేట్ చేయాలనుకుంటే మీకు ఇష్టమైనది చేయండి, టైం కూడా లేదు కదా, ఏది ఈజీగా ఉంటే అలా చేయమని చెప్పారు. సో నేనైతే ఫ్లవర్స్ కొన్నాను. ఇక్కడ లైట్ పింక్ కలర్ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఈ రోజెస్ తీసుకున్నాను, టూ రోజెస్ తీసుకున్నాను.
ఈ చిన్న ఫ్లవర్స్ దీనికి కాంబినేషన్గా అయితే తీసుకున్నాను. వీటిని కూడా ఇలా సెట్ చేసుకొని ఆ పైన ఇలాంటి గోల్డ్ ఫాక్స్ బాల్స్ని అయితే ఫిక్స్ చేశాను. పైన కేక్కి పైన కూడా సేమ్ ఇలానే డెకరేట్ చేసుకున్నాను. ఈ కేక్ కాస్ట్ ఎంత అయిందంటే ఇది two and half K G black forest కదా, సో దీనికోసం నేను టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే తీసుకున్నాను. ముందే నేను ఫాండెంట్ పైన నేమ్ రాసుకొని అయితే రెడీగా ఉంచుకున్నాను. దాన్ని కూడా ఈ బోర్డు పైన అయితే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇంకా దానికి ఏం అంటించలేదు. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కేకే కాబట్టి ఆ బోర్డుకి కాస్త తడి తడిగా ఉంటుంది, దాని మీద అలా పెట్టేస్తే స్టిక్ అయిపోద్ది అనమాట. ఇక్కడ ఫస్ట్ ఇయర్ బర్త్డే కాబట్టి నెంబర్ వన్ టాపర్ కూడా సెంటర్లో పెట్టేసుకొని పైన వచ్చి మనకి క్యాండీ ఉంటుంది కదా, సో అలాగైతే నేను ఫాండెంట్తో చేసుకొని ఆ కేక్ పైన ఆ క్యాండీ టాపర్ని పెట్టుకున్నాను. కేక్ పైన మొత్తం డెకరేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా ఉంది ఫైనల్ లుక్ అయితే మాత్రం. ఈ కేకు మీకు నచ్చితే కింద కామెంట్స్లో చెప్పండి. టైం కూడా లేదు కాబట్టి నేనైతే సింపుల్గా అయితే ఇలా రెడీ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ప్యాక్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ప్యాకింగ్ స్టార్ట్ చేస్తాను. టూ కేజీ బాక్స్ ఉంటుంది కదా, దాన్ని రెండుగా తీసుకొని ఇలాగా హౌస్ షేప్లో అయితే చేసుకొని బాక్స్ ప్యాక్ అనేది చేశాను. ఇప్పుడు మళ్ళీ కేక్ డెలివరీ చేయడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. కాల్ చేసి స్టార్ట్ అయ్యాము. కరెక్ట్గా సెవెన్ అయ్యింది టైము. ఇక్కడ కేక్ డెలివరీ చేసి ఇంటికైతే వచ్చేసాము. మనకి రిటర్న్ గిఫ్ట్ అనేది ఇచ్చారు. మార్నింగ్ ఇచ్చిన కేక్ వాళ్ళకి బాగా నచ్చిందని చెప్పి ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు ఈ బ్యాగ్లో ఏముందో చూసేద్దామా. చాక్లెట్స్, స్వీట్స్ ఈ గిఫ్ట్ ప్యాక్ చేసి అయితే ఉంది. అసలు ఇందులో ఏముందనేది ఇక్కడ ఓపెన్ చేసి అయితే చూద్దాము. నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఏదైనా గిఫ్ట్స్ ఓపెన్ చేసి చూడడంలోని. నా పక్కన మా పిల్లలు కూడా ఓపెన్ చేయి ఓపెన్ చేయి అని మాట మాటికి అడుగుతూనే ఉన్నారు. సో మీకు కూడా చూపించాలని ఈ వీడియో అయితే నేను తీసాను. ఈ కేక్ డెలివరీ ఇచ్చేటప్పుడు కస్టమరు మనకి బాగా రిసీవ్ చేసుకున్నారు. ముందు ఇచ్చిన కేక్ చాలా బాగుందని మరీ మరీ చెప్పారు. బాగా తెలిసిన వాళ్ళలాగే ట్రీట్ చేశారు. ఇక్కడ చూసారా, ఇవి ఎయిట్ ఎయిట్ బాక్స్లా ఉన్నాయి. టూ ఎయిట్ ఎయిట్ కంటైనర్స్ ఉన్నాయి ఇందులోని. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు ఇచ్చిన రివ్యూ కూడా బాగుండడం వల్ల. సో ఇది ఇవాల్టి బిజీ బిజీ కేక్ వ్లాగ్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఆర్ఎం చాకోట్రీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.